అది మ్యాటర్. ఇది సమాజానికి పనికి వచ్చే వీడియో అస్సలు కాదు. సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న ఈ పాయింట్ని బేస్ చేసుకుని నేను క్యాష్ చేసుకోవడానికి చేస్తున్న వీడియో. అందరిలాగా, అందరు యూట్యూబర్స్ లాగే నా స్వార్థం కోసం నేను చేస్తున్నా. సమాజం కోసం నేను పని చేయను. సమాజం కోసం పనిచేయడానికి జిల్లా కలెక్టర్లు, రాజకీయ నాయకులు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళు సరిగా పనిచేయకపోతే వాళ్ళని ప్రశ్నించండి. నా కామెంట్ బాక్స్లో అడగొద్దు. నా ఛానల్, నా సంపాదన, అది మ్యాటర్. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. ఈ సౌమ్య శెట్టి ఈమెను ఉంచుకున్నాడు. వీళ్ళు ఈరోజు సోషల్ మీడియాకు వచ్చి ఏదో నాకు అన్యాయం జరిగిపోయింది, నన్ను మోసం చేశాడు, నన్ను భంగమానం చేశాడు, నన్ను బంధించి 3 నెలలు నన్ను గదిలో ఉంచి నన్ను ఒంటి మీద బట్టలు లేకుండా ఇదంతా అమ్మాయి అసభ్యంగా చెబుతుంది. అసభ్యంగా అంటే పచ్చిగా ప్రైవేట్ పార్ట్స్ గురించి కూడా బయటికి చెప్పుకుంటుంది సోషల్ మీడియాలో, ఇలా చేశారు నన్ను అని. దీన్ని బట్టే అర్థమైపోతుంది ఏంటి అంటే ఈమెకి నైతిక విలువలు లేవు. సంసారము, ప్రేమ, ఆప్యాయతలు, అనుబంధాల మీద వీళ్ళకి ఎటువంటి నమ్మకము లేదు. ఆ సన్నాసికి కావలసింది ఈవిడ శరీరం, ఈవిడికి కావలసింది డబ్బు, పరపతి, స్టేటస్, సినిమా అవకాశాలు, పేరు. వీటి మోజులో పడి వాడు ఎలా ఉన్నా వాని డబ్బుని చూసి యాక్సెప్ట్ చేసింది. వాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దూరపు చుట్టం, బాగా సౌండ్ పార్టీ. కట్ చేస్తే ఈవిడ మీద పాత కేసులు ఏవో ఉన్నాయి. వాటిని క్లీన్ చేసుకోవడం కోసం, క్లియర్ చేసుకోవడం కోసం వీటితో తిరిగింది. వీళ్ళిద్దరికీ ఏదో పొరపచ్చాలు వచ్చాయి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆడికి ఆడి పెళ్ళాం ఉంది, ఈవిడకి ఈవిడ మొగుడున్నాడు. కట్ చేస్తే వీళ్ళిద్దరూ కలిసి ఏ కాశీలోనో కాపురం పెట్టడానికి బలరాంని లేపేద్దాం అనుకున్నారు. ఈ బలరాం ఎవరు? సౌమ్య భర్త. ఎలా లేపేద్దాం అనుకున్నారు? ఈ సౌమ్య బాయ్ ఫ్రెండ్ ఎవరైతే లక్ష్మీకాంత్ రెడ్డి ఉన్నాడో ఆడు, వాళ్ళిద్దరూ లిప్ కిస్ పెట్టుకున్న ఫోటోలని బలరాంకి వాట్సాప్ చేసేయి, ఆడు చూస్తాడు, ఆటోమేటిక్గా నీకు డైవర్స్ ఇస్తాడు, అప్పుడు నువ్వు డైవర్స్ మీద సైన్ చేసేసి నువ్వు నాతో వచ్చేసి నాకు రెండో భార్యగా ఉండు అంటూ ఆ గాడిద చెప్పాడు. ఎంత రోతగా ఉందో చూడండి. వీళ్ళది పవిత్ర బంధం అని ఈవిడ చెప్పుకొస్తుంది. నేను మనసిచ్చాను అని ఈవిడ, నన్ను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను అని ఆడు, వీళ్ళది పవిత్రమైన ప్రేమ. మరి రోమియో జూలియట్, అనార్కలి, మరి వాళ్ళు దేవదాసు పార్వతి, మరి వాళ్ళెవరు?
సో ఇదనమాట. సోషల్ మీడియాకు వచ్చి నన్ను ఇలా చేశాడు, నా ప్రైవేట్ పార్ట్స్ ఇలా చేశాడు, నాతో ఇలా శృంగారం జరిపాడు అని చెప్తుందంటే అది పవిత్ర బంధం కాదు. అంతవరకు వచ్చారు అంటే తనకు తానుగా ఇష్టపడి వెళ్ళింది. వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేశారు ఇష్టపూర్వకంగానే, వాళ్ళిద్దరికీ కుదరలేదు, అందుకని బయటకు వచ్చారు. ఇప్పుడు ఇది జరిగింది. సమాజానికి పనికొచ్చేదైతే కాదు, జస్ట్ జనరల్ నాలెడ్జ్ అనమాట. అదేదో సామెత చెప్పినట్టు పొట్టలిప్పి చూడు పురుగులు ఉండాలంటూ పైకి మాత్రం బాగానే కనిపిస్తున్నారు, లోపల మాత్రం చేసేవని లంగా పనులు. సో ఇంకోటి ఏదో చెప్తారమ్మా సామెత, అదేంటంటే సరే మొత్తానికి ఇది పై పైకి మెరిసిపోయి సినిమా అవకాశాల కోసం బీచ్లలో అక్కడ ఇక్కడ బికినీలు వేసుకొని తిరిగి ఏదో తప్పుడు పని చేసి వాటి మీద కేసులు వస్తే ఆ కేసులు క్లియర్ చేసుకోవడం కోసం ఏ డబ్బునో తగులుకుంటే వాడు ఈమెని ఇలా చేశాడు. ఇది స్టోరీ.